విహారీ లక్ష్మిని జడ్జి గారు గుడికి రమ్మని చెప్తారు కదా. ఇంకా విహారీ లక్ష్మి గుడికి వచ్చిన తర్వాత వాళ్ళకి కొత్త బట్టలు ఇచ్చి కట్టుకోమని చెప్తారు. ఇంకా అలా వాళ్ళని ఒక దగ్గర అరేంజ్ చేసిన పీటల మీద కూర్చోబెట్టి ఒక పూజారి గారిని కూడా తీసుకొచ్చి ఉంటారు జడ్జి గారు. ఇంకా వాళ్ళిద్దరిని పీటల మీద కూర్చోబెట్టి పంతులు గారు, వీళ్ళిద్దరికీ పెళ్ళి వేదమంత్రాల సాక్షిగా జరిగింది, ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోవాలనుకుంటున్నారు, అవే మంత్రాలు మళ్ళీ మీరు చదవండి, ఆ వేదమంత్రాల సాక్షిగానే వీళ్ళిద్దరూ విడిపోతారు అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటే లక్ష్మి కూర్చున్నదల్లా ఒక్కసారిగా షాకింగ్గా లేచి నించుంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే ఇంకా విహారీ లేచి, చదవండి పంతులు గారు, నేను విప్పుతాను, ఈ తాళిబంధమే కదా నీకు నాకు అడ్డుగా ఉంది, ఈ తాళి నేనే కట్టాను కాబట్టి నా చేతులతో నేనే విప్పేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు యమున, పద్మాక్షి సీరియస్గా గుడికి వస్తూ ఉంటారు. సహస్ర ఏమో వాళ్ళిద్దరిని చూసి గుడిలోనే ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసి చెట్టు చాటున దాక్కుని గమనిస్తూ ఉంటుంది. అమ్మో వీళ్ళు వచ్చారు ఏంటి అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా విహారీ లక్ష్మితో అలా మాట్లాడుతూ ఉంటే అది పద్మాక్షి అది చూసి విహారీ అని గట్టిగా ఒక్కసారిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అది చూసిందని యమున, సహస్ర, విహారీ, లక్ష్మి అందరూ చాలా షాకింగ్గా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. మరి పద్మాక్షి ఇప్పుడు ఏం చేస్తుంది? విహారీ లక్ష్మిలు విడిపోతారా, కలిసి ఉంటారా? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.